సిద్దిపేట జిల్లా గజ్వేల్ శ్రీకృష్ణ ఆలయం నుండి ప్రధాన రహదారి మీదుగా స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వరకు హరేరామ హరే కృష్ణ నగర సంకీర్తన కార్యక్రమం భవానంద ఆశ్రమం, ఇస్కాన్ టెంపుల్, హైందవ సోదరులు, కృష్ణాలయం కమిటీ సంయుక్తంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో జగదేవ్పూర్ హరేరామ నగర సంకీర్తన బృందం చేసిన భక్తి పాటలు పలువురిని ఆకట్టుకున్నాయి. భక్తిభావం, దైవనామ స్మరణతోనే మానవ జీవితానికి ముక్తి కలుగుతుందని పలువురు వక్తలు సూచించారు.
ఈరోజు అద్భుతమైన పాండురంగ.